రాజకీయాలు అంటేనే ప్రయోజనాలు ఆశించి చేసేవి. పార్టీ ఎదుగుదల కోసం లేదంటే అధికారంలోకి రావడం కోసం ఏదైనా చేస్తారు, ఎలాంటి పొత్తులైనా పొత్తు పెట్టుకుంటారు. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారితో పొత్తు పెట్టుకోవడం, Chandrababu నాయుడు గారి సంగతి చూస్తా ఉంటే ఖచ్చితంగా అతిపెద్ద ప్రయోజనం ఆశించారు Janasena ఓట్ బ్యాంక్ తమ వైపుకు తిప్పుకోవడానికి. అయితే ఈ ప్రయోజనంతో ఆయన ఎంతగా డిపెండ్ అయిపోయారు, ఎంతగా Pawan కళ్యాణ్ని తన వాడిని చేసేసుకున్నారు అనడానికి నిదర్శనం ఇటీవల కొన్ని సమావేశాల్లో రా కదలిరా పేరుతో తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న సమావేశాలు, అందులో పాల్గొంటున్నారు Chandrababu నాయుడు గారు. ప్రతి విషయంలో కూడా ముందొకసారి Pawan కళ్యాణ్, వెనకోసారి Pawan కళ్యాణ్, Pawan కళ్యాణ్ నామస్మరణ లేకుండా ఏ సభ కూడా జరగట్లేదు, ఏ సభ కూడా ముగియట్లేదు. ఒక రకంగా గతంలో చూసుకుంటే ఇంతకుముందు ఎన్టీఆర్ పేరు చెప్పుకునేవారు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ స్థాపించింది ఆయనే కాబట్టి ఆయన పేరు చెప్పుకునే పార్టీని నడిపించేవారు. కానీ ఈ గత కొద్ది రోజులుగా చూస్తుంటే ఎన్టీఆర్ పేరు ఎక్కడ వినిపించట్లేదు. పెద్ద ఎన్టీఆర్ అసలు ఆ నందమూరి తారక రామారావు గారి పేరు అసలు ఆ బొమ్మ కూడా అక్కడక్కడ కనిపిస్తుంది, కానీ కొన్ని రోజులు పోతే అది కూడా తీసేస్తారేమో. అంటే ఎన్టీఆర్ అభిమానులు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో చాలా మంది ఉంటారు. ఎన్టీఆర్ అభిమానులుగా పార్టీతో వెంటుండి ఆ పార్టీని బతికించాలి, ఆ పార్టీకి తోడుండాలి అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అసలు ఇప్పుడు ఎన్టీఆర్ నామస్మరణ అనేది పోయి ఎన్టీఆర్ పేరు తీసేసి చాలా పథకాలకు ఎప్పుడో గతంలోనే ఎన్టీఆర్ పేరు తీసేశారు. ఇప్పుడు పూర్తిగా Pawan కళ్యాణ్ జపం, Pawan కళ్యాణ్ నామస్మరణ. మనం కూడా నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి చేర్చుకున్నప్పుడు అక్కడ కూడా Pawan గురించే మాట్లాడడం ఆయన. అంటే ఓకే, పొత్తులో భాగంగా మాట్లాడుతున్నారు, ఇందులో తప్పే ఉంది అనొచ్చు. కాకపోతే Pawan కళ్యాణ్ గారి పేరు వినిపించడం వెనక కారణం ఏంటంటే ఆ సభల్లో పదే పదే Pawan గురించి ప్రస్తావిస్తే అక్కడ Pawan కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళు వేసే విజిల్స్, ఆ చప్పట్లు, ఇవన్నీ కాస్తంత అడిషనల్ అడ్వాంటేజ్ అనమాట. ఒక రకంగా ఆ ప్రయోజనం కూడా బాబు గారు ఆశిస్తున్నారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాం. సో ఇది వ్యూహాత్మకంగా చేస్తున్నారా లేదంటే రాజకీయంగా చేస్తున్నారా అనేది పక్కన పెడితే ఒక ప్రయోజనం కోసం అయితే చేస్తున్నారు, ఆ ప్రయోజనం పొందుతున్నారు. ఆ ప్రయోజనం కోసం ఎన్టీఆర్ గారి పేరు పక్కకి వెళ్ళిపోయింది అనేది ఇప్పుడు మళ్ళీ తెర మీద తీసుకొస్తున్న అంశం.